చాలా మంది అనుకుంటున్నారు పరిష్కారం అని అంటే పరిష్కారం అని అంటే ధనవంతుల ద్వారానే పరిష్కారం జరిగింది అని. ఆహా, నా మాటను గమనించాలి. ఎవరి ద్వారా? ధనవంతుల వలననే ఏ సమస్య అయినా పరిష్కరింపగ బడగలదు. కొంతమందికి అపోహలు ఉన్నాయి చూడండి. Some have these misconceptions. బల ధనవంతులైతే, బాగా ఆస్తి పాస్తులు కలిగిన వారైతే, గొప్ప పలుకుబడి కలిగిన వారైతే వారి వలనైతేనే పరిష్కారం కలిగింది. మేబీ కొన్ని విషయాలలో కొన్ని కొన్ని జరగవచ్చును కానీ బట్ నేనంటున్నాను పరిష్కారమునకును ధనమునకును సంబంధము లేదు. వినాలి నా మాట. ఒక నిజమైన పరిష్కారం జరగాలి అని అంటే రెండే రెండు విధానాలు, అనేకం ఉన్నాయి కానీ రెండు విధానాలు మీ ముందర చెబుతాను. దానిలో ప్రధానమైనది ఏంటంటే బలమైన, ఏమని చెప్పొచ్చు, ఒక ఒక చురుకైన జ్ఞానం. జ్ఞానం నీ సమస్యల నుంచి నిన్ను పరిష్కరించగలది యేసునామం. దేవుని స్తోత్రం చెప్పండి మంచిగా. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వాక్యం అనుకుంటున్నాను, ఒకసారి చూడండి. ప్రసంగి గ్రంథం తొమ్మిదవ అధ్యాయం.
ఏమనగా ఒక చిన్న పట్టణముండెను,
ఏమనగా ఒక చిన్న పట్టణం ఉండెను.
దాని యందు కొద్దిమంది కాపురముండిరి. దాని మీదికి గొప్ప రాజు వచ్చి దాన్ని ముట్టడి వేసి దాని ఎదుట గొప్ప బురుజులను కట్టించెను. అయితే అందులో జ్ఞానము గల ఒక బీదవాడుండి తన జ్ఞానము చేత ఆ పట్టణమును రక్షించెను. అయినను ఎవరునూ ఆ బీదవానిని జ్ఞాపకముంచుకొనలేదు.
చాలే. ఏమన్నాడు ఇక్కడ? పట్టణం ఎలా రక్షించబడిందంట? జ్ఞానము కలిగిన ఒక పేదవాడు. నా మాటను గమనించాలి. వాక్యాన్ని వింటున్న ప్రియమైన దైవ ప్రజలారా, ఈ మాటను గమనించాలి. ఏం కలిగిన పేదవాడు? జ్ఞానం కలిగిన పేదవాడు పట్టణాన్ని అంతా ఏం చేశాడంట? ఒక బలమైన రాజు చేతిలో నుంచి రక్షించాడు. సంగమా, గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. నీకు నాకు ఒక విశేషమైన జ్ఞానం కావాలి. ఆమెను చెబుతారు గట్టిగా. జ్ఞానము లేక నా జనులు నశించిపోవచ్చున్నారు. జ్ఞానం కలిగిన వాడు తన ఇల్లును కట్టుకుంటాడు. వింటున్నారు అనుకుంటున్నాను నా మాట. ఎస్, బైబిల్ ఉంటుంది, జ్ఞానము చేత ఒకని ఇల్లు కట్టబడి వివేక్ వివేకము చేత అది స్థిరపరచబడి దాని గదులన్నీయు తెలివి చేత నింపబడునని రాయబడింది. వాక్యాన్ని వినాలి నాన్న జాగ్రత్తగా. ఏం ముఖ్యం చెప్పండి? జ్ఞానం కావాలి. చెప్పాలందరూ చెప్పాలి ఈ మాట. జ్ఞానం కావాలి.